విజయనగరం రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ లో అధునాతన ప్లేట్లెట్స్ కాంపోనెంట్ యూనిట్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. బ్లడ్ బ్యాంకును ఆధునీకరించి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ ద్వారా డెబ్బై ఆరు పాయింట్ సున్నా ఒక లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన ప్లేట్లెట్స్ యూనిట్ తో పాటు సింగిల్ డోనార్ ప్లేట్లెట్ యూనిట్ కూడా రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి ప్రారంభించారు. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఈ నిధులను రెడ్ క్రాస్ కు సమకూర్చింది. రెడ్ క్రాస్ అందిస్తున్న ఈ సేవలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. బ్లడ్ బ్యాంక్ లో ఉన్న ఆధునిక సాహిత్య సామగ్రిని బ్లడ్ బ్యాంక్ లో ఉన్న ఆధునిక యంత్ర సామగ్రిని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ నిశితంగా పరిశీలించి పనితీరును తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి కొండపల్లి మాట్లాడుతూ, ప్రపంచవ్యాప్తంగా రెడ్ క్రాస్ విశేషమైన సేవలు అందిస్తోందని అన్నారు. అవసరమైన వారికి రక్తాన్ని అందించడంతో పాటు లైవ్ డోనర్స్ సమకూర్చడం తదితర అనేక రకాల విశిష్ట సేవలను కూడా రెడ్ క్రాస్ నిర్వర్తిస్తోందని పేర్కొన్నారు. కాంపోనెంట్ యూనిట్ ద్వారా ఉమ్మడి జిల్లాలకు పూర్తి రక్తంతో పాటు packed red blood cells, fresh frozen plasma, platelets, cryo precipitate, single donor platelets కూడా అందుబాటులోకి వచ్చాయని అన్నారు. రెడ్ క్రాస్ లో పనిచేస్తున్న వారు కూడా సేవా గుణంతో తమ విధులు నిర్వర్తిస్తున్నారని వారిని అభినందించారు. మరిన్ని రక్తదాన శిబిరాలు నిర్వహించి జిల్లాలో రక్తం కొరత నివారించేందుకు మరింత విస్తృతంగా కృషి చేయాలని సూచించారు. రక్తదానంపై పట్టణాల్లో కొంతమేరకు అవగాహన ఉందని, గ్రామీణ ప్రాంతాల్లో కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఆరోగ్యవంతులంతా ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చని, యువత పెద్ద ఎత్తున రక్తదానానికి ముందుకు రావాలని మంత్రి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor yes Jeevanarani, deputy D T O doctor K రాణి, సైనిక సంక్షేమ అధికారి మజ్జి కృష్ణారావు, రెడ్ క్రాస్ చైర్మన్ కేఆర్డి ప్రసాదరావు, కార్యదర్శి కె సత్యం, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ రాష్ట్ర పూర్వ అధ్యక్షుడు doctor M Jayachandra Naidu, Indian medical association Vizianagaram జిల్లా శాఖ ప్రతినిధులు doctor V Ashok, doctor Venkat, doctor Lanka Srinivas, Khader Vali Baba దర్గా పీఠాధిపతి డాక్టర్ ఎండి ఖలీలుల్లా షరీఫ్, రాము తదితరులు పాల్గొన్నారు.
బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ రన్ చేయడం, బ్లడ్ను కూడా ప్రాసెస్ చేసి హాస్పిటల్స్కి హోల్ బ్లడ్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఒక సేవా దృక్పథంతో విజయనగరం జిల్లాలో గత ముప్పై సంవత్సరాలుగా రెడ్ క్రాస్ వివిధ సర్వీస్ సర్వీసెస్ ఇస్తుంది. ఫోర్టీన్ నైన్టీన్లో కూడా గౌరవ అప్పటి కేంద్ర మంత్రులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఇక్కడ వీళ్ళకి ప్రత్యేకించి స్థలం కేటాయించి బిల్డింగ్ కూడా కట్టుకునేదానికి అవకాశం కల్పించారు. ఈరోజు హోల్ బ్లడ్ కాకుండా కాంపోనెంట్ బ్లడ్ బ్యాంక్ కూడా చేయడానికి ఈరోజు పవర్ గ్రిడ్ సహా సహకారాలతో వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చి చాలా డొనేట్ చేసి, సుమారు డెబ్బై లక్షలు డొనేట్ చేసి, పవర్ గ్రిడ్ సహకారంతో ఈరోజు కాంపోనెంట్ బ్లడ్ బ్యాంక్ కూడా ఈరోజు పెట్టుకోవడానికి చేసినటువంటి రెడ్ క్రాస్ వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ వాళ్ళు కంగ్రాచులేట్ చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు డెఫినెట్గా బ్లడ్ నీడ్ ఉన్న పీపుల్కి డొనేట్ చేసే బ్లడ్ సమయానికి ఇవ్వడమే కాకుండా డోనర్స్ని కూడా లిస్టులో తీసుకొని డోనర్స్ని కూడా రెగ్యులర్గా మోటివేట్ చేస్తూ డోనర్స్ని కూడా ఎక్కువగా తీసుకొచ్చి బ్లడ్ క్యాంప్స్ని ఎక్కువగా ఆర్గనైజ్ చేస్తూ లోకల్గా ఉన్న ఎన్జిఓస్ని కూడా కొలా కొలాబరేట్ చేసుకుంటూ పెద్ద ఎత్తున ఈ జిల్లాలో ఎక్కువగా చేస్తున్నారు. సో.